అన్న నమస్తే అన్న, నా పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సాములవారి లింగోట, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. నేను ఇక్కడ ప్రజావానికి 3 సమస్యలపైన వచ్చానన్న. ఒకటి ధరణి సమస్య, ఒకటి మా అమ్మగారు చేయించున్న తప్పుడు ఉద్యోగం పైన కంప్లైంట్ ఇచ్చినాను, ఇంకోటి మా పాలివారు నా యొక్క ప్రారు కూడా కూల్చి గత 10 సంవత్సరాల నుంచి నా పైన చేస్తున్న దౌర్జన్యంపై నేను ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ధరణి మరియు మా అమ్మగారు చేస్తున్న ఆ తప్పుడు ఉద్యోగం పైన అది ప్రొసీజర్లో వాళ్ళు పెట్టారు. కానీ ఇప్పుడు మా పాలివారు డిసెంబర్ 20వ తారీఖున నా యొక్క ప్రహరీ గోడను కూల్చేయడం జరిగింది. మరి నన్ను ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా నన్ను గడ్డపారతో అడ్డుకున్నప్పుడు నేను స్థానిక పిఎస్ వాళ్ళకు ఫోన్ చేయడము, స్థానిక పిఎస్ వాళ్ళు మరి నాకు సహకరించకపోయినందున నేను తక్షణమే ప్రజావానికి వచ్చి నేను న్యాయం కోరినాను. కానీ నేను ఇక్కడికి వచ్చినా కూడా ప్రజావాణి వాళ్ళు ఏమన్నారంటే మీ యొక్క అర్జీని మాకు రాసి ఇవ్వండి, మేము ఫార్వర్డ్ చేసామని చెప్పారు. నేను అర్జీని రాసి ఇవ్వడం జరిగింది. కానీ ఆ మూమెంట్లో నాకు ఒక కనీసం ఒక 15-20 రోజుల వరకు నాకు మెసేజ్ కూడా రాలేదన్న. అయినా కూడా నేను కంటిన్యూగానే వస్తున్నాను. మరొక రోజు ఏం జరిగిందంటే జనవరి 12వ తారీఖున నేను ఈ విధంగా ప్లై కార్డ్ పట్టుకొని ఇక్కడ నిల్చున్నప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారు కారు వెళ్తూ వెళ్తూ తన కారు ఇక్కడ ఆపారన్న. ఆపి నన్ను పిలిచి, బాబు ఏంది సమస్య అంటే, సార్ మా పాలివారు నా ప్రారు కూడా కూల్చేశారు, మా ఇల్లు తలుపు పలగొట్టారు, గత 10 సంవత్సరాల నుంచి నాపై దౌర్జన్యం చేస్తున్నారంటే, సరే అని మరి లోపలికి వెళ్ళావా అంటే వెళ్ళాను సార్ అని చెప్పాను. ఎస్ఎంఎస్ వచ్చిందంటే రాలేదు సార్ అని చెప్పినాను. మరి అంతలో కూడా క్రౌడ్ రాగానే సార్ గారు ఏం చేసి నా పేపర్లు తీసుకొని కారు ఎక్కారన్న. అదే 12వ తారీఖున లేదా 13వ తారీఖు వరకు నాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాను. కానీ న్యాయం జరగనందున నేను మళ్ళీ పర్సనలీ సెక్రటరేట్ కూడా వెళ్ళాను. సార్ గారిని 23వ తారీఖు మళ్ళీ ఇంకో 6 తర్వాత డేట్ కూడా కలవడం జరిగింది. కానీ నాకు నేటి వరకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఈరోజు నా ఇల్లు తలుపులు పలగొట్టబడి ఉన్నాయి అన్న, నా ఇల్లు సామాన్లు లోపలగా పడి ఉన్నాయి. నా ఇప్పుడు పరిస్థితి, నా ఇల్లు పరిస్థితి ఎట్లా ఉందో కూడా నాకు తెలియదు అన్న. మరి ఈ విధంగా మా పాలివారు గత 10 సంవత్సరాలుగా చేసిన దౌర్జన్యంపై నాకు తక్షణమే న్యాయం చేయాలని మీ యొక్క మీడియా ద్వారా కోరుతున్నానన్న.